జర్నలిస్టులపై కేసులు నమోదు చేయడాన్ని నిరసిస్తూ karimnagarలో TUWJH 143 ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. నగరంలోని తెలంగాణ చౌక్ లో నల్ల బ్యాడ్జీలు ధరించి జర్నలిస్టులు తమ నిరసనను వ్యక్తం చేశారు. కాగా ఇటీ నిరసనకు ప్రజా సంఘాలు సైతం మద్దతు పలికాయి. ఇటీవల ఖమ్మం జిల్లాలో జర్నలిస్టు సాంబశివరావుపై కేసు నమోదు చేయడం, ఆసిఫాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో జర్నలిస్టులపై హెచ్చరిక బోర్డు లాంటి ఏర్పాటు చేయడం పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించేలా ఉన్నాయని జర్నలిస్టులు అభిప్రాయపడ్డారు. సాంబశివరావుపై నమోదు చేసిన కేసులను వెంటనే తొలగించాలని సీనియర్ జర్నలిస్టులు ప్రకాశ్రావు, వేణుగోపాలరావు, గోపాలకృష్ణ అన్నారు. జర్నలిస్టులు కేవలం ప్రజా సమస్యలను ఎత్తిచూపే వారధిగా పనిచేస్తారని తెలిపారు. జర్నలిస్టులను ఇలా కేసులతో వేధించడం సరికాదన్నారు. వృత్తిరీత్యా ప్రభుత్వ వ్యతిరేకంగా ఆందోళనలు, సంఘటనలు చూపించాల్సి వస్తుందని, ఇలాంటి సందర్భాలలో జర్నలిస్టులపై కేసులు నమోదు చేయడం సమంజసం కాదని చెప్పారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు రమణ, భాస్కర్, రవి, గాజుల వెంకట్, శ్రీనివాస్, ఫోటో, వీడియో జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఖమ్మం రిపోర్టర్ సాంబశివరావుపై పెట్టినటువంటి కేసును వెంటనే విత్డ్రా చేసుకోవాలంటూ కూడా అంటే ఈరోజు karimnagar జిల్లా వ్యాప్తంగా కదం తొక్కుతున్నారు జర్నలిస్టులు. ఎందుకంటే యూరియాకు సంబంధించి రైతుల సమస్యను వెలుగులోకి తీసుకురావడమే తప్ప అంటూ కూడా జర్నలిస్టులు అడుగుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ప్రజా సమస్యలను దృష్టిలో ఉంచుకొని రిపోర్టర్లు ప్రతి చోట కూడా ప్రత్యక్షమవుతారు. వ్యక్తిగతంగా వారికి ఎటువంటి కాంట్రవర్సీ ఉండదు. కానీ ఇలాంటి నేపథ్యంలో జర్నలిస్టుల మీద కేసులు నమోదు చేయడం మాత్రం ఇది చాలా చట్టవిరుద్ధం. మరోవైపు
అనగానే ప్రజా సమస్యలను ఎత్తి చూపడమే ప్రాథమిక బాధ్యత. ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ జర్నలిస్టులు ప్రత్యక్షం అవుతారు. ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని ప్రజలు కూడా కోరుకుంటారు. ఎందుకంటే ఆ సమస్య పరిష్కరించబడుతున్న ఉద్దేశంతో ప్రజలు మనకు సమాచారం ఇస్తే మనం ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం అది మన ప్రాథమిక బాధ్యత. అదే బాధ్యతను సాంబశివరావు గారు చేశారు. ఆయన మీద అనేక సెక్షన్ల కింద కేసులు పెట్టారు. ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి జర్నలిస్టుల తరఫున.
అక్రమంగా కేసులు పెట్టడాన్ని Telangana union of working journalist union Karimnagar జిల్లా శాఖ ఖండిస్తోంది. రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు karimnagar తెలంగాణ చౌక్లో ఆందోళన నిర్వహించాము. జర్నలిస్టులపై రాష్ట్ర వ్యాప్తంగా నమోదు చేసినటువంటి అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి. అట్లాగే ఖమ్మం జిల్లా స్టాఫ్ రిపోర్టర్ టీ న్యూస్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ రిపోర్టర్ సాంబశివరావుపై చేసినటువంటి కేసును కూడా వెంటనే ఎత్తివేయాలి. యూరియా కష్టాలను కావచ్చు, ప్రజల కష్టాలను కావచ్చు చూపించడం అనేటువంటిది ఎవరు ఇబ్బందులు పడ్డా రాష్ట్రంలో.